సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలంలో స్వయంభూ శంభులింగేశ్వర స్వామి మహారాత్రి బ్రహ్మోత్సవాలు గురువారం నుంచి ఐదు రోజులు జరుగుతాయి. మేళ్లచెరువులో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తారని నిర్వాహకులు అంచనా వేస్తున్నారు. బ్రహ్మోత్సవాలకు వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు చేశామని ఆలయ అధికారులు తెలిపారు. జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆరు వందల మంది పోలీసులతో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశామని సీఐ తెలిపారు.
నుంచి వచ్చే వాళ్ళకి, కోదాడ నుంచి వచ్చే వాళ్ళకేమో మన రేగూరు రోడ్లో, తర్వాత అంబేద్కర్ జంక్షన్ దగ్గర, తర్వాత వచ్చేసి మనము విఐపికి ముందుగా మనం వేపల మాదారం వెళ్తుంటే ఆ టెంపుల్ దగ్గర ఉన్న ప్లేస్లో విఐపి పార్కింగ్ ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రతి చోట కూడా మన పోలీస్ ఎక్కడ ఇబ్బంది పడకుండా ప్రజలు ప్రశాంతంగా భక్తులు వచ్చేసి శివాలయ శివుణ్ణి దర్శించుకోవాలనే ఉద్దేశంతో ప్రతి చోట పెట్టాము. తర్వాత she teams కూడా దీంట్లో ప్రత్యేకంగా నిలుస్తాయి. ఎందుకంటే వచ్చిన వాళ్ళని యూటీజ్ చేయడము లేదంటే ఏదైనా ఇష్యూస్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి ఫేర్ అండ్ ఫెస్టివల్స్లో. కాబట్టి she teams and crime party కూడా ప్రాపర్టీ ఆఫీసెస్ జరగకుండా, చైన్ స్నాచింగ్ జరగకుండా, పిక్ పాకెటింగ్ జరగకుండా క్రైమ్ పార్టీ కూడా మనం ప్రత్యేకంగా పెట్టడం జరిగింది.
శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి వారి ఈ నెల ఇరవై ఆరు నుండి వైభవంగా జరుగుతున్నాయి. ఇటు ఉత్సవాలకు అత్యధిక సంఖ్యలో భక్తులు వస్తారని అంచనా. వారికి తగ్గట్టుగా కూడా దేవాదాయ పక్షాన అన్ని ఏర్పాట్లు కూడా నేటికి పూర్తి చేయడం జరిగింది. తెల్లవారుజామున రేపు నాలుగు గంటలకు గౌరవ మంత్రివర్యుల చేత అభిషేకాలు ప్రారంభిస్తారు. తదనంతరం ఏడు గంటలకు స్వామివారి లింగోద్భవ అభిషేకం, రాత్రి మూడు గంటల నుండి స్వామివారి కళ్యాణ మహోత్సవం వైభవంగా జరుగుతుంది. మూడో రోజున మరి మేళ్లచెరువు గ్రామంలో పెద్దరథంపై స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. ఇటు ఉత్సవాలలో ఐదు రోజులు కూడా అత్యధిక సంఖ్యలో భక్తులు వస్తారని అంచనా వేసి వారికి అనుగుణంగా దేవాదాయ శాఖ పక్షాన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తారు.
మేళ్లచెరువు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఇష్టకామేశ్వరి సమేత శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ స్వామివారు వెయ్యి స్తంభాల గుడి వరంగల్లో ఈ స్వామివారు అక్కడ ఉండేవాడు. అక్కడ ఉంటుంటే అక్కడ ఒక భక్తుడికి సంతానం లేకపోతే ఆయన ఆవు కొవ్వుతో దీపారాధన చేయడం, ఆవు తొక్కలతో మామిడి ఆకులను తోరణం కట్టి అక్కడ నీచంగా ప్రవర్తిస్తుంటే ఈ స్వామివారు దుష్టుడికి దూరంగా ఉండాలని స్వామివారు ఓరుగల్లు నుంచి మేళ్లచెరువుకు వలసకొచ్చాడు. ఇక్కడికి ఇది పెద్ద అడవి. ఈ అడవిలో స్వామివారు కొద్దిగా రుబ్బురోల ఆకారంగా వెలిచాడు. ఒక ఆవు రావడం స్వామివారు తలకాయ మీద పుది పెట్టి పాలు గారుస్తూ ఉంటే యాదవరాజు చూసి ఏంది రాయికి పాలు గారుస్తుందని ఈ లింగాన్ని కొట్టేసి ఒక కిలోమీటర్ దూరంలో గొల్లకుంట బావి ఉంది, ఆ బావిలో పడేసి వెళ్ళిపోయినారు. మళ్ళీ తెల్లారించి మళ్ళీ చూసేవరకు మళ్ళీ స్వామి వెళ్ళటం, మళ్ళీ ఆవు రావటం, మళ్ళీ పాలు కావటం, ఇదా కిలోమీటర్ అని పది కిలోమీటర్ దూరంలో పడేసారు. ఇట్లా పదకొండు సార్లు కొట్టేయడం జరిగింది ఈ లింగాన్ని. ఈ పాత గుడి కట్టించడానికి.